ఓం నారాయణ ఆది నారాయణ. శ్రీ స్వామివారు చెప్పిన మాటలు మనకు విచిత్రంగా చిత్రాతి చిత్రంగా ఉండవచ్చు, కానీ ఆయనను సేవించి తరించిన భక్తులకు మాత్రం అది నిత్య సత్యంగా గోచరిస్తూ ఉంది. అలాంటి మాటలలోనే ఒక సూక్తిని మనం తెలుసుకోవాలి. ఒక భక్తుడు తిరుపతి వెళ్ళాలి, అక్కడ నలభై ఒక్క రోజు యజ్ఞం జరుగుతుంది చూడాలి అని మనసులో అనుకుని స్వామివారి దగ్గర సెలవు తీసుకోవడానికి వచ్చాడు. శ్రీ స్వామివారు తిరుపతిలో నలభై రోజులు చేసే దీక్ష ఫలితం ఇక్కడ నాలుగు గంటలకే వస్తుందయ్యా అని అన్నారు. అంటే గొలగమూడి క్షేత్రం కలియుగ వైకుంఠమని ఆ రోజే చెప్పారు. ఎందుకంటే ఆయన చేసినటువంటి తపశ్శక్తితో ఆయన చుట్టూ ఉన్న చిత్తు కాగితాలపై వేలి ముద్రలు వేసి ఆ ఒక్కొక్క వేలి ముద్రల విలువ వేల కోట్లు విలువ కట్టారు. ఆయన మరి ఎంత గొప్పవారై ఉండాలి. ఒక వ్యక్తి ఒక వేలి ముద్ర వేసి ఇచ్చి నీకు జరుగుతుంది పో, లేకుంటే నీకు ఇదే శ్రీరామ రక్షణ ఇస్తే ఇక తిరుగులేదు అంటే ఆ వేలిముద్రలోనే ఎంత శక్తి దాగి ఉందో అనేక లీలల ద్వారా మనం తెలుసుకున్నాం. ఈరోజు కొన్ని లక్షలు పెట్టిన ఒక్క వేలిముద్ర కూడా దొరకటం లేదు. ఆ రోజు భక్తులు తెలియక ఆ వేలు ముద్రల వేసినటువంటి పేపర్లోనే ప్రసాదాలు పెట్టించుకుని తిని పడేసిన వారు కూడా ఉన్నారు. ఆయన గుర్తించిన వారు దాన్ని భద్రపరిచి దాచుకుని ఈరోజు అత్యున్నతమైన స్థాయిలో ఉన్నారు. అయితే ఈరోజు మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. శ్రీ స్వామివారు ఆ రోజు ఒక విషయాన్ని ఒక భక్తుని ద్వారా చేయించారు. ఎందుకంటే ఆయన దగ్గర ఉన్నటువంటి శిష్యులకు ఒక్కొక్కరికి ఒక రీతిన, ఒక్కొక్కరికి ఒక చోటు ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. ఒకరికి బోధించినది ఇంకొకరికి బోధించలేదు. ఒక్కొక్కరికి ఒక దీక్షలా చెప్పేవారు, వారు ఆచరించేవారు. అలాంటిదే ఈరోజు ప్రతి గ్రామంలో మన ఆంధ్రదేశం అంతా చేస్తున్నటువంటి స్వామి దీక్షలు ఆనాడే ఏనాడో వెంకయ్య స్వామి వారు పెన్నా బద్వేలు తిప్ప పైన చేయించారు. దానిని శ్రీ స్వామివారు మాత్రం సూర్యోపాసన అని ఒక పేరు పెట్టి చేయించారు. ఆ భక్తుని ఆ లీల యొక్క వివరాలు తెలుసుకుందాం. సూర్యోపాసన అసలు ఎలా చేయాలి? శ్రీ స్వామివారి దగ్గరికి వచ్చిన శ్రీ కుంచె వెంకటయ్య గారిని పిలిచి, ఒక శుభముహూర్తాన నీవు ఒంటిపూట భోజనం చేస్తూ నలభై రోజులు సూర్యోపాసన చెయ్యయా అని ఆజ్ఞాపించారు. గురుదేవులు ఆజ్ఞను శిరసా వహించి మంచి ఆనందంతో ఇది గురు ఆజ్ఞగా స్వీకరించి నామ జపాలతో గురు పాద సేవలో నలభై రోజులు నలభై నిమిషాలుగా ఆనందంతో తన్మయత్వంతో శ్రీ వెంకటయ్య గారు పాటించారు. తదుపరి ఆయన అవతారమూర్తి అయినటువంటి శ్రీ వెంకయ్య స్వామి, అయ్యా నీవు శతకంఠుని దీక్ష నా దగ్గర చేసినావు, ఐదో దుంపలో నుండి ఆరో దుంపలోకి పోయినావు అని వ్రాత మూలకంగా రాసి ఇచ్చారు. ఆయన దివ్య ఆశీస్సులు ఆ విధంగా ఆ వెంకటయ్య గారు పొందారు. ఈ అనంతమైన విశ్వంలో కోటాన కోట్ల జీవుల యందు సూక్ష్మాతి సూక్ష్మంగా ఆత్మస్వరూపంగా ఉన్నాం. కానీ మనల్ని ఉద్ధరించడానికి వెంకయ్య స్వామి వారు అనేక నియమనిష్టలు మనకి చూపించారు. చాలా చిన్నగా ఉంటాయి, ఆచరించడానికి సులువైన మార్గం. మరి ఈ వ్రత దీక్ష ఎలా అనేది కూడా తెలుసుకోవాలి. శ్రీ స్వామివారు నలభై రోజులు గడువు పెట్టారు. ఆయన దీక్ష సమయంలో రెండు పూటల స్నానం ఆచరించి దీపారాధన చేసుకుని గురుదేవులను ప్రార్థన చేసుకుని పాలు పండ్లు నివేదించి కొంత భాగం జీవరాశులకు పెట్టి మిగిలినవి ప్రసాదంగా తీసుకోమని చెప్పారు. అలాగే మధ్యాహ్నము గురుదేవులకు నివేదించినటువంటి భాగాన్ని పశుపక్ష అందులో కొంత భాగం పశుపక్ష్యాదులకు సమర్పించి మిగిలిన శేషాన్ని మనం భుజించాలి అని దీక్షలో ఉన్న వ్యక్తికి సూచించారు. అది కూడా ఒక్క పూట మాత్రమే. ఇక రాత్రులు అందు స్నానం ఆచరించి దీపారాధన చేసి పూజ అయిన తర్వాత అల్పాహారం కానీ పాలు పండ్లు కానీ అలాగే నివేదించి తీసుకోవాలను ఇది. కానీ దీక్షా సమయంలో అప్పుడంటే ఇంకా ఆ ప్రదేశంలో మంచాలు అవి లేవు కాబట్టి ఒక చాప మీద పరుండేవారు. శాకాహారం మాత్రమే భుజించవలను. గృహస్థులైతే సంసారం చేయరాదు. ఆయన ఆ తిప్పపైనే ఉన్నారు. వ్రతదీక్ష చేయుచు వారికి కేటాయించబడినటువంటి జీవనాధారం ఉంటుంది కాబట్టి ఆ ఆధారానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. తీరిక సమయాల్లో గురుదేవుల యొక్క పారాయణ, ఆయన ప్రార్థన, లేదా ఆయన పంచాక్షరి నామం ఉంది శ్రీ వెంకయ్య స్వామి అని, లేదా నిరంతరం ఓం నారాయణ ఆది నారాయణ నామం చేసుకుంటూ ఉండాలి. కానీ తీరిక సమయాల్లో పారాయణ కానీ స్వామివారి యొక్క లీలలు కానీ మననం చేసుకోమని చెప్పారు. ఈ విధంగా వ్రతదీక్ష విధానం పురుషులకు బాగానే ఉంటుంది. మరి స్త్రీలకు అంటే శ్రీ మాకాని వారు ఆ రోజులలో రాసినటువంటి లిఖితపూర్వకంగా ఉన్నటువంటి దాంట్లో ఇరవై ఆరు రోజులు పరిమితం చేసి వారికి వ్రతదీక్షను ఎలాంటి భంగం లేకుండా ఇరవై ఆరు రోజుల కాలం నిర్ణయించి చేసుకోమన్నారు. ఇరవై ఆరు రోజులు అనగా స్నానం అయిన తర్వాత స్త్రీలకు ఇబ్బంది కలగకుండా మొదలుపెట్టి చేసుకోవచ్చును. కాబట్టి ఎటువంటి ఆటంకము వారికి కలగదు. ఇలా గురుదేవులు మనకున్నటువంటి మానసిక, శారీరక సమస్త సమస్యల నుండి బయటపడటానికి ఈ వ్రత దీక్షను ఆ రోజు సూర్యోపాసన అనే పేరుతో ఆ భక్తుడును వెంకటయ్య గారిని చేయించారు. ఆయన చేసిన విధానం చాలా గొప్పగా ఉంది కాబట్టి ఆయన్ని ఐదో దుంపలో నుండి ఆరో దుంపలోకి పోయినావయ్యా అని రాసిచ్చారు. కాబట్టి ఆయన ఆ నలభై రోజులు భగదే ఆ వెంకయ్య స్వామి వారిని తన హృదయంలోనే ప్రతిష్ఠించుకుని ఆత్మ పూజ చేస్తూ లయమైపోయాడు. ఆ మహోన్నత వర ప్రసాదిడై ప్రసాదితుడైన వెంకటయ్య గారు ఆ పరమాత్మ స్వరూపులు గురుదేవుని ఆత్మలో ప్రతిష్ఠించుకుని ధన్యజీవుడయ్యాడు. కాబట్టి ఎవరు చేసుకోదగిన దీనికి ఎక్కువ ఖర్చుతో పనిలేదు, భక్తి ముఖ్యము. అవసరమైతే మధ్యాహ్న సమయంలో భిక్ష కూడా స్వీకరించి ఆ భిక్షను కూడా కొన్ని జీవులకి సమర్పించి స్వామివారి ప్రసాదంగా స్వీకరించవచ్చు. శ్రీ స్వామివారికి ఊరు పేరు లేదు అనుకోవద్దు. మీలోని అహంకారమును, అజ్ఞానమును ఆర్పివేసి సుందరముగా ఆయన సుందర రూపమును జ్ఞాన జ్యోతితో కనుక మీరు చూసినట్లయితే వెంకయ్య స్వామి వారిలోనే శ్రీ వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు. మనం దుష్టగుణాలను, దుర్మార్గపు దుర్మార్గపు ఆలోచనలను ఆర్పివేసి శ్రీ వెంకయ్య స్వామి వారిని చూస్తే శ్రీ వెంకయ్య స్వామి వారిలోనే విష్ణుమూర్తి కనిపిస్తాడు. ఇదే నాకు మొట్టమొదటి దర్శనమని శ్రీ బైనబోయిన స్వామివారు చెప్పారు. గురు పూజ చేసి ఆత్మజ్ఞానం కొరకు సకల లోకాన ఉన్నటువంటి సర్వేశ్వరుడు అయినటువంటి వెంకయ్య స్వామి వారిని స్మరించి సమస్త పాపాలు నశింప చేసుకుని మనందరికీ శుభాలు కలిగేటట్లుగా ఆచరిస్తే ఆ వెంకయ్య స్వామి వెంకటేశ్వరుడుగా విష్ణుమూర్తిగా మనకు దర్శనం అవుతారు. మనం ఆ వెంకటయ్య గారిలాగా ఆత్మలో ప్రతిష్ఠించుకుని చేస్తే ధన్యజీవుడు ఎలా అయ్యారో మనం కూడా అవుతాము. ఓం నారాయణ ఆది నారాయణ అవతారమూర్తి వెంకయ్య స్వామి. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ की జై. గురుదేవులు బైనబోయిన స్వామి వారికి మహ జై.